Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ చేయూత పింఛన్లకు సంబంధించి ఇప్పటికే ఎటువంటి అప్డేటు ఇవ్వలేదని మన ప్రతిపక్షాలు అయితే మనకు ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు కీలక నిర్ణయం అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఇక వీరికైతే పెన్షన్లు రావని చెప్తున్నారు, ఎవరికి పెన్షన్ అనేది ఇవ్వరు, ఈ పెన్షన్ల పరిస్థితి ఏంటి, మనకి కొత్తగా పెంచేటువంటి చేయూత పింఛన్లు ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మనకు వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీ ఫోన్పే ద్వారా తప్పకుండా 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు సహాయం చేస్తూ ఉంటారు. దయచేసి అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క విలువైనటువంటి సహాయాన్ని నాకు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేయండి. స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. ఎన్నో రకాలుగా ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. దయచేసి నాకు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే మీ సహాయం కోసం ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. అలాగే ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. దయచేసి వాళ్ళలాగే మీరు కూడా సహాయం చేస్తారని, ఇక మీరు చేసే సహాయం ఎక్కడా కూడా వృధాగా పోకుండా మంచి కార్యానికి ఉపయోగపడుతుందని కూడా ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code PhonePe ద్వారా స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు, దోస్తులకు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వారు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మరింత కొత్త పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు కాబట్టి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఈ పింఛన్లకు సంబంధించి కొత్తగా పింఛన్లు అయితే పెంచుతాము, ఇప్పుడు ఇస్తున్నటువంటి పాత పింఛన్ల స్థానంలో కొత్త ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు తీసుకొస్తాం, ఈ ఆసరా పింఛన్ల ద్వారా 2016 రూపాయలు ఇస్తున్నారు వృద్ధులకు, వితంతువులకు. ఇక వాళ్ళందరికీ కూడా 4000 రూపాయలు ఇస్తాము వృద్ధులు, వితంతువులకు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నాలాంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి గత ప్రభుత్వం 4016 రూపాయలు అయితే ఇచ్చేది. ఇక ఆ 4016 రూపాయల సాయాన్ని కాస్త ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం వస్తే కనుక 6000 రూపాయలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు అయితే చెప్పారు. ఇక ప్రభుత్వం ఏర్పడి 7 నెలల పైన అయితే అవుతుంది, కానీ ఇంకా మనకు ఎటువంటి పథకాలు అయితే అమలు చేయలేదు. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ పింఛన్కైతే మనకు నిధులు కేటాయించలేదని ప్రతిపక్షాలు అసెంబ్లీలో అయితే అడగడం జరిగిందనమాట. ఇక దీని పట్ల ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉందని, ఇక ఇప్పటికే అప్పులు చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు 30,000 కోట్ల రూపాయల వరకు కూడా రుణమాఫీ అయితే చేస్తున్నామని, ఇక అప్పుల కోసం ప్రయత్నిస్తున్నామని, ఈ అప్పులు కనుక వచ్చినట్లయితే, డబ్బులు అనేది వచ్చినట్లయితే తప్పకుండా ఇక చేయూత పింఛన్ డబ్బులను కూడా విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన చేశారండి. ఇక ఏది ఏమైనా కూడా మనకు వచ్చే నెలలో తప్పకుండా ఈ చేయూత పింఛన్ల కింద ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇప్పుడు ఏదైతే మనకు 2016 రూపాయలు, 4016 రూపాయల పింఛన్ వస్తుందో ఆ యొక్క పింఛన్ కాస్త వృద్ధులు, వితంతువులకైతే 4000 రూపాయలు, అలాంటి వికలాంగులకైతే 6000 రూపాయలు, అక మరొక 20 కేటగిరీల వరకు కూడా పెన్షన్లు అయితే వస్తున్నాయి. అంటే 5,000, 10,000, 15,000 రూపాయల వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వాటన్నిటికీ కూడా మనకు డబ్బులు అనేది సమకూరిన తర్వాత ఖచ్చితంగా ఆగస్టు నెలలో మీకు అందరికీ కూడా ఈ కొత్త పింఛన్లు విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే మాట ఇచ్చారు. తప్పకుండా మనకు ఆగస్టు నెలలోనే, అంటే వచ్చే మరొక 10 రోజుల్లోనే మనకు ఈ కొత్త పింఛన్లు అయితే అమలు అవుతాయండి. ఇప్పుడైతే మనకు పెన్షన్లు అయితే ఆల్రెడీ జమ అవుతున్నాయి, పాత పింఛన్లు అయితే జమ అవుతున్నాయండి. మీరు అందరూ కూడా ఒకసారి మీ యొక్క అకౌంట్లు అనేది చెక్ చేసుకోండి. పాత పింఛన్ పైసలు అయితే పడుతూ ఉన్నాయి. వృద్ధులకైతే 2016 రూపాయలు, వికలాంగులకైతే అలాంటి వికలాంగులకైతే 4016 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా పెన్షన్లతో పాటు మరికొన్ని పథకాలను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతన్నలకు కూడా మంచి కీలక ప్రకటన అయితే చేసిందనమాట. బడ్జెట్లో కూడా నిధులు అయితే కేటాయించారు. ఇంకా ఎవరైనా సరే మీరు ఈ పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు కనుక చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి మీరు ఈ పింఛన్లకైతే దరఖాస్తు చేసుకోవచ్చు. వారి దరఖాస్తులు అనేది పరిశీలించి మీరు అర్హులా కాదా అనేది తేల్చి మీకు కనుక అర్హత ఉంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ కొత్తగా చేయూత పింఛన్లు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి మీరు అప్డేట్ అయితే చేసుకోండి, మీకు పైసలు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారైతే మరికొన్ని రోజులు ఎదురు చూడాల్సిందేనండి. ఇక ఎందుకంటే మనకు ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పింది అసెంబ్లీలో కూడా మనకు నిధుల కొరత అయితే ఉందని, నిధులన్నీ సమకూరిన వెంటనే కూడా ఈ పింఛన్లు జమ చేస్తామని కూడా మాట ఇచ్చారు. అప్పటి వరకు ఎవరైతే కొత్తగా చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకోండి. ఏ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా లేకపోతే బ్యాంక్ అకౌంట్ అయినా కూడా తప్పకుండా మీరు NPCI link అనేది చేసుకోండి. ఈ NPCI link అనేది చేసుకుంటే మీకు తప్పకుండా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. పెన్షన్ డబ్బులు అయితే నేరుగా మీ యొక్క అకౌంట్లోకి వెంటనే కూడా మనకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా విషయాన్ని గమనించండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరికొన్ని పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఈ పథకాలకు సంబంధించి కూడా మనకు వచ్చే నెలలో చాలా పథకాలు అయితే అమలు అవుతాయండి. ఎందుకంటే మనకు అసెంబ్లీ సమావేశాలు కూడా 2తో ముగుస్తాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు కదా, వాటన్నిటిని కూడా అమలు చేయడానికి వచ్చే నెల నుంచి కూడా కసరత్తులు అయితే ప్రారంభిస్తారు అసెంబ్లీ ముగిసిన తర్వాత. అప్పటి వరకు కూడా మీరు వెయిట్ చేయాలి. అప్పటి నుంచి మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇక పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతానికి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక కొంతమందికి పెన్షన్లు అయితే జమ చేయము అని చెప్తున్నారండి. ఇక ఎవరైతే మనకు గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్లు పొందినా కానీ అలాగే డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారని కూడా ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. ఈ వీళ్ళందరికీ కూడా మనకు పెన్షన్ అయితే రాదండి, పెన్షన్ అయితే తీసేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా గుర్తించే పనిలో అయితే ఉంది ప్రస్తుతానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరందరినీ కూడా గుర్తించి ఎవరైతే అర్హత లేకుండా అక్రమంగా బోగస్ పెన్షన్ అనేది పొందుతూ ఉన్నారో గత ప్రభుత్వంలో సిఫారసుల మేరకు అటువంటి పెన్షన్లను కూడా తొలగిస్తామని కూడా మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే వెల్లడించారు. కాబట్టి కొత్తగా మనకు ఎవరైనా సరే అర్హత లేకుండా కూడా పింఛను పొందుతూ ఉంటే మీ పింఛన్లు అయితే రద్దయ్యే అవకాశం కూడా ఉందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.